Hi friends, welcome to Vardhan Home Kitchen. Krishnashtami special నోరూరించే కమ్మనైన atukula payasam. పండుగ పూట హడావిడి లేకుండా కేవలం 5 నిమిషాల్లోనే ఈ ప్రసాదాన్ని రెడీ చేసుకోవచ్చండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 స్పూన్ల ఆవు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొద్దిగా వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. కాజు, బాదం, కిస్మిస్ తీసుకున్నాను. ముందుగా కాజు బాదాన్ని వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇది కొద్దిగా కలర్ మారాక ఇందులో కిస్మిస్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యిలోనే 1 కప్పు atukulu వేసుకున్నాను. ఇవి దొడ్డు అటుకులండి, దొడ్డుగా ఉన్న atukulu తీసుకోవాలి. నెయ్యి అంతా అటుకులతో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ అటుకులను కలుపుకుంటూ 1 నిమిషం వరకు వేయించుకోవాలి. atukulu వేగిన తర్వాత అటుకులలో పాలు పోసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు పోసుకున్నాను అటుకులలో. పాలు పోసాక అంతా ఒకసారి కలుపుకొని ఈ పాలని మరిగించుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టి మరిగించాను. తర్వాత మీడియంలో పెట్టి అటుకులను ఉడికించుకున్నాను. ఈ atukulu ఉడకడానికి 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుందండి. త్వరగా ఉడికిపోతాయి atukulu. ఎక్కువసేపు అటుకులను నెయ్యిలో వేయించుకున్నారంటే ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఈ అటుకుల పాయసాన్ని ఉడికించుకోవాలి. పాలలో atukulu ఉడకడం వల్ల పాయసం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కమ్మనైన atukulapayasam recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేశాను atukulu ఉడికాయా లేదా అని. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో atukulu. atukulu ఉడికిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. షుగర్ అంతా పాయసంలో కలిసేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ ఇలైచీ పొడి వేసుకొని పాయసాన్ని అంతా ఒకసారి కలుపుకున్నాను. పాయసం చల్లారిన తర్వాత కూడా ఇలానే కొద్దిగా పల్చగా ఉండాలండి. అందుకని ఇందులో పావు గ్లాస్ వాటర్ పోసుకున్నాను. పావు గ్లాసే పోయాలి, ఎక్కువగా పోసుకోవద్దు. మీరు కావాలంటే పాలు కూడా పోసుకోవచ్చు, కానీ నీళ్లు పోయడం వల్ల పాయసం చల్లారినా కూడా గట్టి పడకుండా ఉంటుందండి. నీళ్లు పోసాక అర నిమిషం మరిగించుకొని హాఫ్ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇందులోనే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి అంతా కలుపుకున్నాను. Krishnashtami స్పెషల్ atukulapayasam ready అయిపోయిందండి. చాలా చాలా రుచికరంగా కమ్మగా ఉంటుందండి ఈ atukulapayasam. Krishnashtami రోజున అటుకులతో చేసిన నైవేద్యం పెట్టాలని అంటారు కదా పెద్దలు. ఇలా ఈజీగా అటుకులతో పాయసం చేసి కృష్ణ భగవానునికి నైవేద్యం పెట్టేయండి. నోరూరించే కమ్మనైన atukulapayasam recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.